దేవ అయితే బార్లో తాగుతూ ఉంటాడు. అక్కడికి మిథున వచ్చి దేవాకి ఎదురుగా కూర్చుని ఉంటుంది. అది చూసి దేవ అయితే ఏంటి నువ్వు ఇక్కడ అని అంటూ ఉంటాడు. మీ దేవ అయితే అలా చూస్తూ తాగుతూ ఉంటాడు. ఎందుకు అలా తాగుతున్నావు అని అంటే, నీకెందుకు నా బాధ గురించి, నేను నా ఇష్టం వచ్చినట్లు తాగుతాను, నువ్వెవరు అడగడానికి అని చెప్పేసి అయితే దేవ అంటూ ఉంటాడు మిథునతో. అసలు నేనెవరా అని చెప్పేసి అయితే మిథున అయితే అలా చూస్తూ ఉంటాడు. ఆ బాధ ఏదో నాకు చెప్పుకుంటేనే కదా తెలుస్తుంది అని చెప్పేసి అయితే దేవాతో అయితే మిథున అంటూ ఉంటుంది. అసలు నేను నా బాధ షేర్ చేసుకోవడానికి నీకేం హక్కు ఉంది, నువ్వు నాకేమవుతావని నేను నీతో బాధ షేర్ చేసుకోవాలి అని దేవ అయితే చాలా సీరియస్గా మిథునతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నీకు నాకు సంబంధం ఏంటి, నీకు ఏ విషయంలో నేను ఎందుకు చెప్పాలి అని చెప్పేసి దేవ అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వీడికి ఇలా కాదు అని చెప్పేసి అలా చూస్తూ అక్కడే ఉన్న వాటర్ని అయితే దేవ ముఖం మీదకి గట్టిగా కొడుతూ ఉంటుంది. అలా కొట్టగానే ఒకసారిగా దేవ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక మిథున అయితే చాలా కోపంగా దేవ ముఖం మీద నీళ్ళు కొడుతూ ఉంటుంది. ఇక దేవ మిథున చేసిన పనికి దేవ అయితే అలా చూసేసరికి పక్కనున్న వాళ్ళు ఏంటి నువ్వు చేస్తున్నది అని అయితే అంటూ ఉంటారు. ఇక దేవ కాసైతే కోపంగా చూస్తుంది మిథున.